హాయ్ ఫ్రెండ్స్, రాజమండ్రి వెళ్ళొచ్చిన తర్వాత హెల్త్ ప్రాబ్లం అని చెప్పాను కదండి, ఇప్పుడైతే క్యూర్ అయిందనమాట. పిండి వంటలకి సంబంధించిన సరుకులన్నీ తీసుకొచ్చారు. ఆర్డర్స్ అన్నీ అలానే ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఈరోజు బెల్లం గవ్వలు, బెల్లం లడ్డు అయితే చేయబోతున్నాము. అయితే బెల్లం గవ్వలు, బెల్లం లడ్డు, పల్లీ చిక్కీ, కొబ్బరి బూరెలు కూడా ఆర్డర్ అయితే ఉన్నాయండి. సో అన్నీ ఒక్కరోజు చేయడం కుదరదు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ బెల్లం గవ్వలు అయితే చేస్తున్నామండి. ఈ గవ్వలు ఆర్గానిక్ బెల్లం ఉంటుంది కదా, సో దాంతో చేస్తున్నాం అనమాట. గవ్వలు అయితే నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతున్నాయి అనమాట. అర కేజీ తీసుకున్న వాళ్ళు ఇంకొక కేజీ తీసుకుంటే బాగుండు అంటున్నారు. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళే మళ్ళీ గవ్వలు చేసినప్పుడు కానీ పల్లీ చిక్కీ చేసినప్పుడు కానీ మళ్ళీ మా కోసం ఒక 2 కేజీస్ ఎక్స్ట్రా చేయండి అని అడుగుతున్నారండి. సో వాళ్ళు అలా చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అయితే గవ్వలు చేయడం స్టార్ట్ చేసామండి. గవ్వలు చేస్తూ ఉండగానే మళ్ళీ 2 కేజీలు ఆర్డర్ అయితే వచ్చిందండి. మళ్ళీ రేపు అందిస్తామని చెప్పాము, ఎందుకంటే ఇది అర్జెంటుగా ఇవ్వాల్సిన ఆర్డర్ అనమాట. హైదరాబాద్ నుంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. మన పిండి వంటలు హైదరాబాద్ దాకా వెళ్తున్నాయి అనమాట. అక్కడ చిన్న ఫంక్షన్ అయితే ఒకటి ఉంది. అన్నీ కూడా కేజీ కేజీ 4 కేజీస్ దాకా ఇవ్వాలి. రేపటి వ్లాగ్తో మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే ఫాలో అవ్వండి.